హాయ్ అండి అందరికీ, welcome to Febbi vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటిదండి, అంటే నవంబర్ 14th. ఇంకా పిల్లలకి బాక్స్ కానీ రైస్ కడిగి పెట్టేశాను. బీరకాయ కర్రీ చేద్దామని బీరకాయలు కోసుకుంటున్నానండి. ఒక్కోసారి నిద్రలోంచి లేపినా లెగరండి, ఒక్కోసారి భలే లేచిపోతారు. బాబు అయితే లేచిపోయి వచ్చేసాడు నా దగ్గరికి. బాబు అయితే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడండి. ఇంకా బీరకాయ కర్రీ అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో కావాలంటే షార్ట్స్లో చూడండి. ఇంకా టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా చేస్తున్నాను. చాలా రోజుల నుంచి పిల్లలు అడుగుతున్నారండి, వాళ్ళకి ఇష్టం, అందుకని ఇంకా సేమియా ఉప్మా చేసేద్దామని చేస్తున్నా. మార్నింగ్ మార్నింగ్ భలే హడావిడిగా ఉంటుంది కదండి.
బెన్ను,
మా పాప అయితే లేచి మళ్ళీ పడుకుందండి. అస్సలు కంగారు ఉండదండి, టైం అయిపోతుందని నేనే కంగారు పడాలి.
ఏంటిది? లేగు, టైం అవుతుంది.
Good morning.
నేను వంటగదిలోకి వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పటికి పడుకుందండి. మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి నేను లేచింది అనుకున్నాను. ఒక పక్కనేమో టైం అయిపోతుంది, నాకు ఉంటుంది కానండి టెన్షన్, వాళ్ళకి మాత్రం ఉండదు. బాబు పర్లేదండి, టైంకి రెడీ అయిపోతాడు.
Thank you ma'am.
ఇంకా ఏమైనా వండానంటేనండి ఒకటికి 100 సార్లు అడుగుతాను, ఎలా ఉంది ఎలా ఉంది, బాగుందా బాగుందా అని. ఇంకా అది అలా అలవాటైపోయిందండి, అది మానుకోవాలన్నా అది అవ్వట్లేదు.
ఎలా ఉంది?
బాగుంది,
అంతేనా?
సూపర్,
అంతేనా?
ఎక్సలెంట్.
ఇంకా బాక్స్ అయితే కలిపి పెట్టేస్తున్నానండి. వీళ్ళ స్కూల్లో అసలు చెయ్యితో తిన్నెవరండి. ఇంకా రైస్ విడిగా కర్రీ విడిగా పెడితే స్పూన్తో కలుపుకోవడం కుదరదని ఇంకా నేనే కలిపి పెట్టేస్తాను. చెయ్యి వాడకుండా నేను ఇంట్లో గరిటతో కలిపేసి బాక్స్లో పెట్టేస్తాను.
ఎలా ఉంది చెప్పు.
బాగుందమ్మా.
ఇంకా నవంబర్ 14th కదండి, సివిల్ డ్రెస్ వేసుకొని మంచిగా రెడీ అయ్యి రమ్మన్నారంట. ఏదో నాకు వచ్చినట్టు ట్రై చేస్తున్నారు జడలో. అసలే ఒక పక్క నుంచి టైం అయిపోతుంది.
అమ్మా, స్కూల్కి టైం అవుతుంది.
నేనేదో లేట్ చేస్తున్నట్టు చూడండి, లేట్ అవుతుందని చెప్తుంది. నేనే కంగారు పడతాను, టైం అయిపోతుంది టైం అయిపోతుందని. లాస్ట్కి నాదే లేట్ అన్నట్టు చెప్తుంది. హెయిర్ స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఏదో నాకు వచ్చినట్టు వేశాను.
ఇప్పుడు మేము స్కూల్కి వెళ్ళిపోతాం. బాయ్.
ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక అప్పటి వరకు ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది పడేస్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళాక అది సర్దడమే జరుగుద్ది. చాలాసేపు వరకు అదే పడుతుందండి టైము. ఇంకా ఆయన కూడా 10 అయిపోయింది, డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నాకు ఏదైనా పెద్ద టాస్క్ ఉందంటే అది ఇది ఒక్కటేనండి. ఇంకా ఇది అయిపోతే నాకు సగం పని అయిపోయినట్టు ఫీల్ అవుతాను, చాలా లైట్గా ఉంటుంది ఇంకా డే అంతా. ఇది ఒక్కటే చాలా పెద్ద పని నాకు. ఇంకా గిన్నెలు కడుక్కొని వచ్చేటప్పటికి 11:30 అయ్యిందండి.
ఇప్పటికి అయ్యిందండి గిన్నెలు కడుక్కోవడం. సో టైం వచ్చి 11:30 అయ్యింది. ఇప్పుడు కొంచెం టిఫిన్ తినాలి.
ఇంకా ఈరోజు ఆయన మీటింగ్కి వెళ్ళారు భీమవరం. సో పిల్లల్ని కూడా నేనే తీసుకురావాలి స్కూల్ నుంచి. ఇప్పుడైతే కొంచెం టిఫిన్ తినేద్దాం. ఇప్పుడు టైం వచ్చి 4 అవుతుందండి. సో ఇంకా ఆఫ్టర్నూన్ వంట ఏం చేయలేదు. ఆయన ఇంకెలాగో రారు కదా అని మార్నింగ్ పిల్లలకి బాక్స్ పెట్టేశాను కదా, ఇంకా నేను ఏం తినను. ఇంట్లో ఎవరు లేకపోతే నాకు తినాలనిపించదు ఒక్కదాన్ని. సో ఇప్పుడు వచ్చి స్కూల్కి వెళ్ళాలి, పిల్లల్ని తీసుకురావాలి. నాకు తెలిసి ఇంకా ఆయన వచ్చేటప్పటికి నైట్ అయిపోద్దేమో, ఇప్పుడు అప్పుడే రారు నాకు తెలిసి. ఇప్పుడైతే స్కూల్కి స్టార్ట్ అవుతున్నాం పిల్లల్ని తీసుకురావడానికి. ఆటో దొరకాలండి, లేకపోతే మళ్ళీ లేట్ అయిపోద్ది.
ఇంకా స్కూల్కి అయితే వెళ్ళానండి. నేను వెళ్ళేటప్పటికే స్కూల్ అయిపోయింది.
అమ్మేడి పట్టుకో బ్యాగు.
అసలు నేనైతే పాప చిరాకు చిరాకు చేసుకుని వస్తుంది అనుకున్నానండి, కానీ బాబు ఎలా వచ్చాడో.
ఎంత నీట్గా రెడీ అయ్యిందో. బాయ్
పక్కన పెట్టుమా. అరే విశాలు ఫస్ట్ చెప్పు. బాయ్ మా.
Bye bye.
ఇంకా పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయి ట్యూషన్కి వెళ్ళిపోయారు.
మార్నింగ్ పప్పు వేసానండి, అది ఇప్పుడు కొంచెం క్లీన్ చేసేసుకొని గ్రైండర్ వేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక మీకు వీడియో చూపిస్తా గ్రైండర్ వేసుకున్నప్పుడు. పప్పు క్లీనింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి వెళ్ళి చూడండి. షార్ట్స్లో ఉంటుంది. 10 మినిట్స్లో క్లీన్ చేసేసుకోవచ్చు పప్పు.
దోశలకైతే నేను మిక్సీలోనే వేసేస్తానండి. కాకపోతే ఇంకా ఇడ్లీకి దోశలకి రెండింటికి నానబెట్టుకున్నా, ఇంకా అందుకనే గ్రైండర్లో వేసాను. ఇడ్లీకి అయితే గ్రైండర్లోనే రుబ్బుకుంటాం బెటర్ అండి. ఇడ్లీ చాలా మంచిగా స్మూత్గా వస్తుంది, మెత్తగా.
ఇడ్లీ రవ్వ కలిపేసుకుంటే పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంకా అందులో దోశల పిండి వేసాను, గ్రైండర్లో దోశల పిండి అవుతుంది. ఒక్కరోజు కష్టపడితే ఒక వారం రోజులు ఇంకా టిఫిన్కి చూసుకోక్కర్లేదండి, అందుకనే కష్టమైనా చేసుకోవటం. బయట కూడా దొరుకుతుంది పిండి, ఇడ్లీ పిండి, దోశల పిండి, కానీ ఎంత ఇస్తారు? డబ్బులు కనపడతాయి కానీ పిండి కనపడదండి. సో అందుకని ఒక రోజు ఇలా రుబ్బి పెట్టేసుకుంటే వారం రోజుల వరకు కూడా ఉంటుంది.
పిండి అంతా రుబ్బుకునేటప్పటికి 7:15 అయ్యిందండి. ఈ పిండి రుబ్బడం ఏమో కానీ గిన్నెలు చూసేటప్పటికి తల పోటు వచ్చేస్తుంది. ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకొని మార్నింగ్ చట్నీ కూడా చేసేస్తున్నానండి. ఇప్పుడు చేసేసుకుంటే మార్నింగ్ ఇంకా హడావిడి ఉండదు. ఇంకా స్కూల్ అది ఉంటుంది కదా, టిఫిన్ చేసి ఇంకా రైస్ వండి కర్రీ వండి ఇంకా చట్నీ చేయాలంటే టైం సరిపోదు. ఇంకా అందుకనే నైట్ చేసేసుకుంటే సరిపోద్ది.
చట్నీకి పోపు వేసేస్తే ఇంకా పని అయిపోయినట్టే.
చట్నీకి పోపు వేసుకునేటప్పుడు మినప్పప్పు, పచ్చిశనగపప్పు ఇలాంటివి వేయకండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరగాయలు ఇవి వేస్తే చాలండి, మంచి టేస్ట్ వచ్చేస్తుంది.
చట్నీ అయిపోయింది, పని అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి రైస్ పెట్టేసి కొంచెం ఫ్రెష్ అయిపోతే పని ఇప్పుడు అయిందండి. పిల్లలు వెళ్ళాక స్టార్ట్ చేశాను పని. ఇప్పుడైతే 8 అయింది, ఇంకా పిల్లలు రాలేదు. సేపు కూర్చుని పిల్లలు వచ్చాక అప్పుడు మళ్ళీ తీసుకెళ్తాను.
పిల్లలైతే 8:30కి వచ్చేసారండి. ఇంకా కొంచెంసేపు అలా ఆడుకున్నారు. ఇంకా వాళ్ళకి భోజనం పెట్టేశాను. మ్యాక్సిమం 9, 9:30 లోపే పెట్టేస్తానండి, పడుకుండిపోతారు.
Good night friends. Bye bye. Good night. See you. Tata. Bye friends. Good night. Sweet dreams. Bye.
ఆయన మార్నింగ్ వెళ్ళారండి, ఇంకా 11:30కి వచ్చారు. ఇంకా వచ్చాక ఇంకా భోజనం ఏం చేయలేదు, పిండి ఉంది కదా ఎలాగో, ఇంకా రొట్టె వేసేసుకున్నాము. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.